హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYAని మాట్లాడుతున్నాను. నేను చెప్పుతున్న రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో రాతల్లో కానీ లేకపోతే నేను చెప్పడంలో కానీ ఏదన్నా మిస్టేక్స్ అంటే తప్పులు ఏమన్నా ఉంటే దయచేసి క్షమించండి. ఈరోజు నేను శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ సిక్స్టీ సిక్స్టీన్లో తీర్థయాత్ర చెప్తున్నాను. తీర్థ మహిమ, తీర్థ సంసేవన ప్రభావము వేదశాస్త్ర పురాణాదుల్లోనే కాక దాదాపుగా సమస్త మత ధర్మ గ్రంథాల్లోనూ ప్రకటించబడి ఉన్నవి. తీర్థాల్లో పుణ్యక్షేత్రాల్లో ఏముంది, అంతా మన మనస్సులోనే ఉంది అనేవారు సర్వసామాన్యంగా మెట్ట వేదాంతులు. నాస్తికులే కానీ పారమార్థికులు కారు. తీర్థయాత్రలు ఆధ్యాత్మిక వికాసానికి ఎలా తోడ్పడతాయో తెలుపుతూ శ్రీరామకృష్ణులు ఇలా చెప్పారు. భగవత్ సాక్షాత్కారం పొందగోరే ఎందరెందరో చిరకాలం భగవత్ సాక్షాత్కారం పొందగోరే ఎందరెందరో చిరకాలం జపతపాలు, ధ్యానం, ప్రార్థనలు, పూజలు జరిపిన పుణ్యస్థలాల్లో భగవంతుడు నిశ్చయంగా వెలిసి ఉన్నాడని గ్రహించండి. వారి శ్రద్ధాభక్తులనే పారమార్థిక భావాలు అక్కడ ఘనీభూతమై ఉంటాయని చెప్పవచ్చును. కాబట్టి ఇలాంటి తీర్థాల్లో సులభంగా భగవద్భావాలు ఉద్దీపమై భగవద్దర్శనం లభిస్తుంది. యుగయుగాంతాల యుగయుగాంతాల కాలం నుండి యుగయుగాంతాల కాలం నుండి అసంఖ్యాక సాధువులు, భక్తులు, సిద్ధపురుషులు ఈశ్వర సాక్షాత్కారం పొందుగోరే ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో ఉండి వచ్చి సమస్త వాంఛలను త్యజించి భక్తిపూరిత హృదయంతో ప్రార్థనలు చేసి ఉంటారు. కనుక భగవంతుడు సర్వత్రా నెలకొని ఉన్న ఈ పుణ్యక్షేత్రాల్లో ప్రధానంగా వెలిసి ఉంటాడని గ్రహించండి. ఎక్కడ తవ్వినా నీరు లభిస్తుంది, కానీ బావి, కోనేరు, సరస్సు ఉన్న తావున తవ్వవలసిన పని లేకుండానే కావలసినప్పుడల్లా సులభంగా సిద్ధంగా నీరు లభిస్తుంది కదా. మధురబాబు అతడి భార్య శ్రీరామకృష్ణులను హృదయను శతాధిక పరివారాన్ని తోడుకుని ఉత్తర భారతదేశానికి తీర్థయాత్రలకై బయలు బయలుదేరారు. నాడు క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తేదీ దారిలో దేవఘర్ లేక వైద్యనాథం అనే పుణ్యక్షేత్రంలో ఆగి తత్సమీప గ్రామం మీదుగా పోతున్నప్పుడు పోతున్నప్పుడు గ్రామస్తుల దుస్థితిని ఆ గ్రామస్తుల దుస్థితిని చూసి శ్రీరా శ్రీరామకృష్ణులు అపరిమిత దుఃఖంతో మధురతో ఇలా అన్నారు: నువ్వు జగజ్జనని సరఫరా చేసే వ్యక్తి. ఈ నిరుపేదలందరికీ సంతర్పణ చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క వస్త్రం దానం చెయ్యి. ఆ పేదలందరికీ అన్నవస్త్రాలు ఆ పేదలందరికీ అన్నవస్త్రాదులు దానం చేస్తే యాత్రకు ధనం చాలకపోవచ్చునేమోనని మధుర్ మొదట సంశయించాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు వారి దుర్భర దారిద్ర్యానికి ఎంతో వగచి కన్నీరు మున్నీరై, ఛీ, నేను కాశీకి రాను, ఈ దీనజనంతో ఇక్కడే ఉండిపోతాను అని మధుర వద్ద మధుర వద్ద నుండి వెళ్ళి ఆ పేదల వద్దకు వెళ్ళి కూర్చున్నారు. ఇట్టి దీనజన సామానుభూ సానుభూతికి ఇట్టి దీనజన సానుభూతికి ఎవరి హృదయము కలగ కరగదు. మధుర్ వెంటనే కలకత్తా నుండి బేళ్ల కొద్ది వస్త్రాలను తెప్పించి వారికి పంచిపెట్టి సంతర్పణ కూడా చేశాడు. పరమానంద భరితుడై భరితులై శ్రీరామకృష్ణులు అప్పుడు కాశీకి బయలుదేరారు. దీనార్త దీనార్త దరిద్ర నారాయణ సేవకై కాలాంతరంలో దేశ దేశ విదేశాల్లో శ్రీరామకృష్ణ సేవాశ్రమాలను నెలకొల్పిన వివేకానంద స్వామి ఈ దీనజన బాంధవుని ప్రియతమ శిష్యుడే కదా. భారత పుణ్యక్షేత్ర రాజము శివని శివనిత్యధామము అయి వెలసిన వెలసిన భారత పుణ్యక్షేత్ర రాజము శివనిత్యధామము అయి వెలిసిన కాశీని సమీ సమీపించగానే శ్రీరామకృష్ణులకు ఆ క్షేత్రం పురాణాలు తెలిపే రీతిలో సువర్ణ నిర్మితమై ఉన్నట్లు దివ్య దర్శనం కలిగింది. అనాదిగా అసంఖ్యాకులైన మహాభక్తుల, యతివరేణ్యుల, తాపసోత్తముల దివ్యానుభవాలు పూజాభూతమై దానిని దేవదు దేవతాధామం వనర్చిందో అన్నట్లు నిజమైన వారణాసి ఆధ్యాత్మికంగా సువర్ణమయంగా భాసించింది. బాహ్య భౌతిక కాశీ కేవలం దాని నీడ. మహోజ్వలమైన ఆ దివ్య దర్శనంతో ఆయన దివ్యభావ పరవశులై మొదట మొదట కొన్ని రోజుల వరకు మలమూత్ర మలమూత్ర విసర్జనకై తదీయ ఆధ్యాత్మిక ఆవరణమైన అసీ నదిని దాటి వెళ్ళి వచ్చేవారు. కాశీలో మధుర్ పండిత సన్మాన సంతర్పణలుగా సంతర్పణాలను కాశీలో మధుర్ పండిత సన్మాన సంతర్పణాలను జరిపించాడు. శ్రీరామకృష్ణులు తన అనుచరుడైన హృదయతో దాదాపు ప్రతిరోజు విశ్వనాథ ఆలయానికి వెళ్ళి సేవించుకు వచ్చేవారు. దేవతా సన్నిధినే కాక దారిలో సైతం ఆయన సమాధి స్థితి పొందేవారు. కేదారినాథ్ ఆలయంలో ఆయన పొందుతూ వచ్చిన సమాధి స్థితి ప్రగాఢ ఒప్పారేది ఒప్పారేదని తెలి తెలియవస్తున్నది. కాశీలోని ప్రసిద్ధ యతీంద్రుడు కాశీలోని ప్రసిద్ధ యతీంద్రులను శ్రీ యతీంద్రులను శ్రీరామకృష్ణులు సందర్శించారు. మధురతో పాటు ఆయన నానక్ పందీలనే వారి మఠానికి వెళ్ళి వారి దైవభక్తిని చూసి పరమానంద భరితులయ్యారు. ఒకరోజు ఆయన సుప్రసిద్ధుడైన త్రైలింగస్వామిని సందర్శింప వెళ్ళారు. జన్మతః ఆంధ్రదేశానికి చిరకీర్తి వనగూర్చిన మహనీయుల్లో ప్రధాన ప్రధాన గణ్యుడైన స్వామి ఆ సమయంలో మౌనదీక్షలో ఉన్నారు. కూర్చోమని సంజ్ఞ చేసి స్వాగత చిహ్నంగా ఆయన శ్రీరామకృష్ణులకు తన పొడుం డబ్బా అందించారు. తన పొడుం డబ్బాని అందించారంట. త్రైలింగస్వామి పారమార్థిక ప్రతి ప్రతిభాతిశయాన్ని శ్లాఘిస్తూ త్రైలింగస్వామి పారమార్థిక ప్రతిభాతిశయాన్ని శ్లాఘిస్తూ శ్రీరామకృష్ణులు తన ఈ సమావేశాన్ని గురించి తర్వాత ఇలా చెప్పారు. సాక్షాత్తు సాక్షాత్తు విశ్వనాథుడు ఆయన శరీరంలో రూపుదాల్చి వెలుగుచున్నట్లు కనుగొన్నాను. ఆ మహనీయుని ఉనికితో కాశీ మహత్తర పవిత్రమై భాసిస్తోంది. మహోత్తమ జ్ఞా జ్ఞానావస్థ అది. శరీర స్ఫురణే లేదు. ఎవరూ అడుగుపెట్టజాలనంతటి వేడి ఇసుక ఆయన ఉన్నచోట, ఎవరూ అడుగుపెట్టనటువంటి వేడి ఇసుక ఆయన ఉన్న చోట. కానీ దాని మీద హాయిగా పడుకుని ఉన్నా ఉన్నారు. పాయసం వండి తీసుకెళ్ళి తినిపించాను. అప్పుడు అప్పుడు ఆయన మౌనవ్రతం పాటించి ఉన్నారు. ఈశ్వరుడు ఏకమా అనేకమా అని సంజ్ఞచే అడిగాను. సమాధి స్థితిలో ఉండి చూస్తున్నప్పుడు భగవంతుడు ఏకమని, వ్యవహారిక జ్ఞానావస్థలో నుండి చూస్తున్నప్పుడు అనేకమని సంజ్ఞలచే సమాధానం చెప్పారు. హృదయకు ఆయన్ను చూసి చూపి ఇదే నిజమైన పరమహంస స్థితి అని చెప్పాను. అవును, పరమహంసులే కదా పరమహంసలను గుర్తించగలరు. మణికర్ణిక వద్ద త్రైలింగస్వామి ఆ సమయంలో ఒక స్నానఘట్టం నిర్మిస్తున్నారు. శ్రీరామకృష్ణుల పనుపున హృదయ్ అందుకై కొన్ని పారల మట్టిని తవ్వగా స్వామి ఎంతో సంతోషించారు. తమ బసకు ఒకరోజు స్వామిని ఆహ్వానించి అక్కడ గౌరవంతో శ్రీరామకృష్ణులు ఆతిథ్యం ఆతిథ్యం వసగారు. కాశీయా మరణ ముక్తి అంటే కాశీక్షేత్రంలో మరణం ముక్తిదాయకం అన్నట్లు కాశీక్షేత్ర మహాత్యాన్ని చాటే ఒక మహా అద్భుత దివ్య దర్శనం శ్రీరామకృష్ణులకు కాశీలో కలిగింది. ఒకరోజు ఆయన హృదయతో మధురతోనూ ఒక పండాతోనూ గంగానదిపై పడవలో పయనిస్తున్నారు. పడవ మణికర్ణిక ఘట్టాన్ని మణికర్ణిక ఘట్టాన్ని సమీపించగా అక్కడి శ్మశానంలో జరుగుతున్న శవదహనాన్ని చూసి అకస్మాత్తుగా ఆనంద పరవశులై వడిగా పడవ అంచుకు వెళ్ళి సమాధి నిమగ్నులై నిలబడిపోయారు. ఆయన నదిలో పడిపోకుండా కాపాడుకోవడానికి కొందరు రివ్వున ముందుకు వెళ్ళారు. కానీ ఆయన దివ్య దరహాస కాంతులను వెదజల్లే ముఖమండలాలతో నిశ్చలులై అక్కడ నిలబడి ఉండగా ఎవరూ కాపాడనవసరం లేకపోయింది. తమ దివ్య దివ్యానుభూతిని గురించి తదనంతరం ఆయన ఇలా వచించారు. పొడవరి పింగళ వర్ణ జటాధారి శ్వేత శ్వేతవర్ణుడు అయిన ఒక పురుషుడు మెల్లగా అడుగులు వేస్తూ ప్రతి చితి వద్దకు వెళ్ళి నెమ్మదిగా అందలి జీవుని పైకెత్తి చెవిలో తారక బ్రహ్మమంత్రం ఉపదేశించడం చూశాను. సర్వశక్తిమయి అయిన శ్రీ జగదంబ మహాకాళి కా కాష్టానికి ఆవలి వైపు కూర్చుని ఆ దేవుడి ఆ జీవుడి స్థూ స్థూల సూక్ష్మ కారణాది బృందాలన్నింటినీ బంధాలన్నింటినీ విడదీసి స్వయంగా మోక్షద్వారం తెరిచి కైవల్య ధామానికి పంపుతున్నది. ఎన్నో యుగాంత ఎన్నో యుగాల తపోనిష్టచే మాత్రమే పొందదగ్గ అద్వైతానుభవ భూమానందాన్ని శ్రీ విశ్వనాథుడు క్షణంలో ఆ జీవులకు ఆ జీవులకు ఈ రీతిని ప్రసాదించి వారిని కృతార్థులను చేస్తున్నాడు. యాత్రిక బృందంతో శ్రీరామకృష్ణులు తాత్కాలికంగా ప్రయా ప్రయాగకు వెళ్ళి గంగా యమున సరస్వతి సంగమమైన త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి తిరిగి వచ్చి బృందావనానికి బయలుదేరారు. శ్రీకృష్ణ లీలా విహారభూమి భాగవతములకు భూవైకుంఠము అయిన బృందావనంలో శ్రీరామకృష్ణులు పొందిన దివ్యానం దివ్యానందానుభవాలు వర్ణాతీతాలు. వాటిని గురించి ఆయనే స్వయంగా ఇలా తెలిపారు. మందిరంలో బంకు విహారి అనే శ్రీకృష్ణ విగ్రహం గాంచి పరవశుణ్ణై ఆలింగనం చేసుకోవడానికి పరిగెత్తాను. గోవింద్ గోవిందజీని గోవిందజీని చూసినప్పుడు అలాంటి అలాంటి భావపారవస్యం కలగలేదు. కాళీయ మర్దన ఘట్టాన్ని చూసి చూడగానే వివశుణ్ణైపోగా హృదయ్ పసిబిడ్డలా నాకు స్నానం చేయించాడు. సాయంకాలం యమునా తీరాన పచార్లు చేస్తూ ఉండేవాడిని. అక్కడ పెద్ద రేగు చెట్లు నడుమ పర్ణకుటీరాలు ఉన్నవి. మేతమేసి తిరిగి వస్తున్న ఆలయ ఆలమందలను ఒకరోజు సాయంకాలం చూశాను. అవి వాటిని వెనుక గోపాల గోపాల గోపాలురు యమునా నదిని ఈదుకుని వస్తున్నారు. ఆ దృ ఆ దృశ్యం తక్షణమే శ్రీకృష్ణుని జ్ఞప్తికి తేగా భావపరవశుణ్ణై ఆహా, కృష్ణుడు ఏడి, కృష్ణుడు ఏడి అని ఉన్మత్తునిలా కేకలు పెడుతూ పరిగెత్తాను. శ్యామకుండం, రాధాకుండం మధుర మధురకు కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న పావన తటాకాలు సందర్శింప ఒక పల్లకీనెక్కి వెళ్ళాను. దారిలో గోవర్ధనగిరి వద్ద దిగి వివశ వివశుణ్ణై దాని శిఖరం కేసి పరిగెత్తి బాహ్యస్మృతి కోల్పోయి అక్కడ నిలబడిపోయాను. అప్పుడు అక్కడ జనం వచ్చి మెల్లగా నన్ను దింపారు. శ్యామకుండ రాధాకుండ శ్యామకుండ రాధాకుండాలకు వెళ్ళే దారిలో పూర్వపు పచ్చిక బయళ్ళు, చెట్లు, పొదలు, పక్షులు, లేళ్ళు, శ్రీకృష్ణుని బాల్యక్రీడలకు నిలయమైన వీటినన్నింటినీ చూసి మనస్సు పరవళ్ళు తొక్కింది. కన్నీరు జలజల ప్రవహింప కట్టుకున్న వస్త్రం తడిసిపోయింది. ఓ కృష్ణ, నీ నీ సహవాస భాగ్యంచే పవిత్రమైన ప్రతిదీ ఇక్కడ ఉన్నది. నువ్వు మాత్రం కానరాకున్నావు అని దుఃఖించాను. పల్లకిలో ఉన్నాను, కానీ ఒక్క మాటైనా పలికే శక్తి లేనందున ఆపమని బోయిలకు చెప్పలేకపోయాను. హృదయ్ హృదయ్ వెనక వస్తున్నాడు. బహుజాగ్రత్త సుమా అని ముందే వారిని హెచ్చరించి ఉన్నాడు. శ్యామకుండ రాధాకుండల కుండాల సమీపంలో సాధువులు పర్ణకుటీరాలను నిర్మించుకొని బయటకు జనం బయట జనం తమ తమకు కనబడకుండా ద్వారం వైపు వీపు తిప్పి సాధనలు చేస్తున్నారు. బృందావనంలో శ్రీకృష్ణులు గంగామాత అనే ఒక గొప్ప వైష్ణవ భక్తురాల్ని దర్శించాడు. ఆమె మహోత్తమ దివ్యానుభూతులను సంతరించుకున్నదని ప్రతీతి. అప్పటి అప్పటికి ఆమె వయసు అరవై ఏళ్ళు ఉంటుంది. ఈ మహనీయుని ఈ మహనీయురాలి దివ్యగుణ సంపన్నురాలి దివ్యగుణ సంపద్వైభవం తనను ఎంతగానో ఆటు ఆకట్టుకున్నదో తెలుపుతూ శ్రీరామకృష్ణులు ఇలా చెప్పారు. గంగామాయి నన్నెంతో ఆప్యాయంగా శ్రద్ధగా ఆదరించింది. ఆమె వృద్ధురాలు. నిధివన సమీపంలో ఏకాంతంగా ఒక కుటీరి కుటీరంలో నివసించేది. నా స్థితిని, సమాధి వ్యవస్థలో శరీర స్మృతిని చూసి ఇతడు సాక్షాత్తు రాధాదేవి మూర్తిభావమే అనేది. నన్ను ముద్దు పేరుతో రాధాదేవి అని పిలిచేది. ఆమె సమక్షంలో ఉన్నప్పుడు అన్నపాద పానాదులను అన్నపాద పానాదుల పానాదుల మాట, బస్సుకు తిరిగి వెళ్ళే మాట సర్వం మర్చి మరిచిపోయేవాడిని. కొన్ని కొన్ని రోజులు హృదయ్ అక్కడికే భోజనం తెచ్చి తినిపించేవాడు. గంగామయి కూడా నా కోసం అనేక పదార్థాలు వండేది. ఆమెకు సమాధి స్థితులు కలుగుతూ ఉండేవి. అలాంటి సమయంలో జనం గుంపు గుంపులుగా ఆమెను దర్శింపవచ్చేవారు. ఆమెను విడిచిపెట్టి రావడానికి నాకు సుతారం నమస్ మనస్కరించలేదు. అక్కడే ఉండిపోవడానికి సర్వం సిద్ధం చేశారు. జీర్ణశక్తి మందగించడంతో నాకు ఉప్పుడు బియ్యం వండిపెట్టినట్లు ఉప్పుడు బియ్యం వండి పెట్టేటట్లు ఏర్పాటైనది. కుటీరం కుటీరం ఒక చివర గంగామయి, మరొక చివర నేను పడుకోవలసిన పడుకోవాలని అనుకున్నాం. ఈ విధంగా సర్వం సిద్ధమైంది. హృదయ్ అప్పుడు నేను నీకు అజీర్తి చేసినప్పుడు నిన్ను ఎవరు చూసుకుంటారు అని అడిగాడు. గంగామయి వెంటనే ఎందుకు, నేను చూసుకుంటాను, సేవ చేస్తాను అన్నది. ఈ విధంగా హృదయ్ ఒక చేతిని హృదయ్ ఒక చేతితో, గంగామ గంగామయి మాయి మరో చేతితో పుచ్చుకొని నన్ను లాగారు. ఆ సమయంలో దక్షిణేశ్వరాన ఒంటరిగా నివసిస్తున్న మా తల్లి నాకు జ్ఞాపకానికి వచ్చింది. నేను బృందావనంలోనే ఆగిపోతే ఆమె ఎంత ఆమె ఎంత ఇబ్బంది పడుతుందో అని తలపోశాను. దాంతో సమస్య పరిష్కారం పరిష్కారమైంది. తిరిగి వెళ్ళక తప్పదన్నాను. ఒక్కుమ్మడి మాతృ మాతృభక్తి పరాయణుడు, జగన్మాతృభక్తి పరాయణుడు శ్రీరా శ్రీరామకృష్ణులే. పుష్పచందనాలతో మా అమ్మను పూజించేవాణ్ణి. సాక్షాత్తు జగజ్జనని లోకంలో మన తల్లిగా ఆవిర్భవిస్తున్నది. తల్లిదండ్రులను తల్లిదండ్రులను సంతుష్టులను చేయనిదే ఏ ఆధ్యాత్మిక సాధన సఫలం కాదు అని ఆయన వక్కాణించేవారు. బృందావనంలో శ్రీరామకృష్ణులు వైష్ణవ వేషధారణ వైష్ణవ వేషధారణను అవలంబించారు. మధురలో ధ్రువఘట్టం చూడగానే ఆయనకు వసుదేవుడు చేతుల్లో శిశువైన శ్రీకృష్ణుణ్ణి ఎత్తుకుని యమునా నదిని దాటుతున్నట్లు దివ్య దర్శనం కలిగింది. బృందావనంలో దాదాపు ఒక పక్షం రోజులు గడిపి యాత్రిక బృందంతో శ్రీరామకృష్ణులు తిరిగి కాశీకి వచ్చారు. తన తాంత్రిక గురువైన భైరవి బ్రాహ్మణి కాశీలో కలుసుకున్నారు. పలుమార్లు ఆమె వద్దకు వెళ్ళి వచ్చారు. జీవితాంతం కాశీలోనే ఉండి జీవితాంతం కాశీలోనే ఉండిపోమని శ్రీరామకృష్ణులు ఆమెకు శ్రీరామకృష్ణులు ఆమెకు ఉపదేశం చేశారు. ఇది జరిగిన కొంతకాలానికే ఆమె పరమపదించినది. వీణావాదనను విన కుతూహలంతో శ్రీరామకృష్ణులు కాశీలో మహేష్ చంద్ర సర్కార్ అనే ప్రసిద్ధ వైణికుని వద్దకు వెళ్ళారు. అతడి వీణావాదనని చెవిని సోకినంతనే సమాధి స్థితులయ్యారు. కించిత్తు బాహ్యస్మృతి కలగగానే జగజ్జననిని, అమ్మా, వీణానాదన వినగోరుతున్నాను, నా స్మృతిని హరించకు అని ప్రార్థించారు. పిదప పరిపూర్ణ బాహ్యస్మృతితో వీణాగాన మాధుర్యం అనుభవిస్తూ అప్పుడప్పుడు తాను కూడా గొంతు జత కలుపుతూ జాముసేపు పరమానందంలో ఓలలాడారు. ఆ తర్వాత ఆ తర్వాత ఉపహారం పుచ్చుకుని తిరిగి బసకు వచ్చారు. తదనంతరం మహేష్ మహేష్ చంద్ర తదనంతరం మహేష్ చంద్ర ప్రతిరోజు శ్రీరామకృష్ణులను సందర్శింప వచ్చేవారు. మధురబాబు గయాక్షేత్రం దర్శింపగోరాడు. కానీ స్వీయ జన్మ వృత్తాంతం ఎరిగి ఉన్న శ్రీరామకృష్ణులు తాను అక్కడకు రానని అన్నారు. అక్కడకు వెళ్తే తన తన మనస్సు అక్కడికి గదాధర్ భగవానులో శాశ్వతంగా లయమైపోతుందని ఆయన ప్రగాఢ విశ్వాసం. జగజ్జనని చేతిలోని సాధన మాత్రం సాధన మాతృణ్ణని పరిగణించుకున్న ఆయనకు తానామె దివ్య సంకల్పం ఈడేర్చడానికి తన శరీరం ఇంకా ఇలలో నిలవలసి ఉన్నదని తెలుసు కనుక వారంతా తిన్నగా కలకత్తాకు తిరిగి వచ్చేశారు. బృందావన మృత్తికను శ్రీరామకృష్ణులు పిడికెడు తీసుకువచ్చి తన తపోభూమి అయిన పంచవటిలో అప్పుడప్పుడు తాను కూడా పంచవటిలో కొంత చల్లి పంచవటిలో కొంత చల్లి మిగిలిన తన సాధన కుటీరంలో భూస్థాపితం చేసి ఇప్పుడు ఈ స్థలం బృందావనం అంత పావనమైనది అని వచించారు. గంగాజలం గంగాజలాన్ని సాధారణ జలంగా పరిగణింపరాదు. బృందావన వృత్తికను సామాన్యమైన మట్టిగా తలచరాదు. జగన్మాన జగన్నాథుని ప్రసాదాన్ని కేవలం అన్నంగా భావించకూడదు. ఈ మూడు సాక్షాత్తు బ్రహ్మస్వరూపాలు అని ఆయన తరచూ వక్కాణించేవారు. కొన్ని రోజులు గడిచాక మధుర్బాబు మధుర్బాబు శ్రీరామకృష్ణుల అభిమతం మేరకు భూద భూరి దక్షిణలతో వైష్ణవ సమారాధన జరిపించాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ సిక్స్టీన్ అయింది. నెక్స్ట్ శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ సెవెన్ చెప్ సెవెంటీన్ చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన దాంట్లోని నేను రాసిన రాత్రిలో ఏమన్నా తప్పులు ఏమన్నా ఉంటే దయచేసి క్షమించండి నన్ను. Okay friends, thank you, bye.